ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో కాన్పూర్ అనే పట్టణంలో ఆవిర్భవించింది. ఈ కమ్యూనిస్టులు అంటేనే ప్రపంచమంతా, దేశమంతా సమానత్వం, సామ్యవాదం అనే సిద్ధాంతంతో ఈ కమ్యూనిజము ప్రజలలోకి వచ్చింది. ముఖ్యంగా తాడిత, పీడిత, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే ఈ ఈ రోజులలో ఈ కమ్యూనిస్టు పార్టీ పనిచేస్తుంది. కాబట్టి ఈ కమ్యూనిస్టు పార్టీ తరఫున కూడా ఎన్నో ప్రపంచ దేశాలు విముక్తి అయినాయి. అదేవిధంగా ఉమ్, దేశంలో జరుగుతున్నటువంటి అణచివేతలకు వ్యతిరేకంగా కూడా ఈ పార్టీ పనిచేసి చాలా మంది చాలా దేశాలను విముక్తి చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. కావున ఈ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, దేశాలు, ప్రపంచమంతటా కూడా ఈ కమ్యూనిస్టు పార్టీ భావాలతో ప్రజల్లో మంచి చేయడానికి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఈ పార్టీని ఇదే రకంగా మనము గ్రామాలలో విస్తరింపజేయటకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ యొక్క సమాజ పరంగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.